నమస్తే అండి, welcome to my channel Vijaya Lokesh recipe. ఈరోజు మన వీడియోలో అరటి ఆకుతో హెల్దీగా జెల్లీ ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సాఫ్ట్గాను జెల్లీలాగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. ఏవైనా తినాలనిపించినప్పుడు ఇలా క్విక్గా చేసుకోవచ్చు. ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలకు కూడా చాలా ఇష్టం. గిలాటి లేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా హెల్దీ. దీంతో బాదం అదంతా మిక్స్ చేసుకుని వేసుకున్నామంటే ఇంకా సూపర్గా ఉంటుంది. చూడండి, చాక్తో కట్ చేసుకున్నామంటే ఏమాత్రం అతుక్కోకుండా ఖచ్చితంగా కరెక్ట్గా వస్తుంది. చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఒకటికి రెండు తీసుకొని తింటారండి, అంత బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇలా చూస్తుంటే నోరు ఊరుతుంది కదండి మీకు కూడా. ఈ జెల్లీని ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక కప్పు దాకా బెల్లాన్ని నేను కరిగించి పెట్టి తీసుకున్నాను. ఆ తర్వాత అరటి ఆకుంది కదండి, ఈ మధ్యలో ఉన్న రేకుని తీయేసి ఇలా చుట్టూ ఉన్నదాన్ని ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. చుట్టుకున్న తర్వాత ఇలా అరచేతితో ఇలా పట్టుకొని చాక్తో చిన్న చిన్నదిగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్న వాటిని, ఇదంతా అంతా కట్ చేసుకున్న వాటిని ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ జార్లో వేసుకొని ఒక కప్పు దాకా నీళ్ళు పోసుకోవాలండి. కరెక్ట్గా ఒక కప్పు సరిపోతుంది. ఒక కప్పు దాకా నీళ్ళు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక కప్పు పోసానండి నీళ్ళు, ఒక కప్పు కరెక్ట్గా సరిపోతుంది. పసురు అనేది చాలా ఉంటుంది. మళ్ళీ నేను నీళ్ళు ఏం మిక్స్ చేయట్లేదు. ఇదే పసురుని ఇలా కప్ మిక్సింగ్ బౌల్ తీసుకొని జాలిగట్టు తీసుకొని ఇలా దాన్ని మిక్సీ జార్లో కొట్టుకున్నంత దీంతో వేసుకొని ఇలా ఒక గరిటె తీసుకొని స్ప్రెడ్ చేస్తూ చేస్తున్నా అంటే దాంట్లో ఉండే పసురంతా వచ్చేస్తుంది, నీట్గా వచ్చేస్తుందండి. ఇలా గరిటెతో ప్రెస్ చేస్తూ ఉన్నామంటే దాంతో ఉన్న పసురంతా వచ్చేస్తుంది. ఈ తొక్కును మనం పడేయాలండి.
ఇందాక కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళని ఇందులో పోసుకోవాలి. హాఫ్ కప్పు దాకా జొన్న పిండి అంటే కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోర్ వేసుకొని ఉండలు లేకుండా విస్కర్తో ఇలా బాగా కలుపుకోవాలి. కిందంతా అట్టట్టే ముద్ద ముద్దలుగా ఉంటుంది. ఇలా బాగా కలుపుకున్నామంటే ఆ కార్న్ఫ్లోర్ అనేది కలిసిపోతుంది. ఆ తర్వాత ఒక స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ పోసుకొని ఇలా కలుపుతూనే ఉన్నామంటే కార్న్ఫ్లోర్ ఉండలు ఉండలుగా కడుతుందండి. ఉండలు కట్టడం స్టార్ట్ అవుతుంది. ఇలా కలుపుతూ ఉన్నామంటే చూడండి, ఉండలు లేకుండా ఇలా సాఫ్ట్గా రెడీ అవుతుందన్నమాట. ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా మనం ఇలా కలుపుతూనే ఉండాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ. ఆ తర్వాత వన్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా కలుపుతూనే ఉండాలి. ఇదంతా జెల్లీ అంతా సపరేట్ అయ్యేదాకా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతున్నామంటే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందండి. ఆ తర్వాత ఇలాచీ పౌడర్ 1 స్పూన్ దాకా వేసుకొని, ఇలాచీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలుపుతున్నామంటే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది చూడండి. చూడండి, ప్యాన్ నుంచి సపరేట్ అయినప్పుడు మీ దగ్గర ఉన్న జీడిపప్పు అయినా బాదం పప్పు అయినా సన్నగా కట్ చేసుకొని వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇలాగా మనం తింటున్నప్పుడు అక్కడక్కడ నోటికి తగులుతూ ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. అందువల్ల బాదం పప్పు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి.
చూడండి, కరెక్ట్గా బాగా వచ్చేసింది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి, దాంతో నెయ్యి అయినా నూనె అయినా అప్లై చేసి పెట్టేసుకోండి. ఇందాక మనం చేసి పెట్టుకున్న జెల్లీని ఇంట్లో వేసుకొని ఆ గిన్నెకి ఎంత ఫుల్గా స్ప్రెడ్ అయ్యేలాగా మనం గెరిటతో ఇలా చేస్తున్నామంటే వచ్చేసి, గెరిటతో కాకపోతే స్పూన్ ద్వారా అయినా ఇలా స్ప్రెడ్ చేసామంటే ఆ గిన్నె రౌండ్గా చేసుకోండి. 30 నిమిషాల తర్వాత బయట పెట్టేసినామంటే బాగా చల్లారిపోతుందండి. చూడండి, ఇలా అన్నామంటే గిన్నె నుంచి సపరేట్ అవుతుంది. మనం ఇప్పుడు ప్లేట్లో తీసుకోవాలి. చూడండి, ప్లేట్ నుంచి సపరేట్గా నీట్గా ఎంత బాగా వచ్చిందో చూడండి, అతుక్కోకుండా. దీన్ని యా షేప్లో కావాలో ఆ షేప్లో మీరు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నప్పుడు తినడానికి అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ పెట్టాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.